ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనము ముప్పై ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలితాలు మరియు పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, బహుళ పక్షము, సప్తమి ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల వరకు ఉండి తదుపరి అష్టమి ప్రారంభమవుతున్నది. ధనిష్టా నక్షత్రం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉండి తదుపరి శతభిష నక్షత్రం ప్రారంభమవుతున్నది. అలాగే దుర్ముహూర్తము ఉదయం పది గంటల నాలుగు నిమిషాల నుంచి పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు దుర్ముహూర్త వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. వర్జ్యము మధ్యాహ్నం రెండు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. అలాగే అమృత గడియలు రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలు మధ్యాహ్నం నుంచి మూడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. సూర్యోదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల నలభై రెండు నిమిషాల వరకు. నేను చెప్పినటువంటి పంచాంగ వివరణ మరియు వర్జ్యాది దుర్ముహూర్తాదులను, అలాగే నేను చెప్పినటువంటి శుభ శుభ సమయాలు రెండింటిని కూడా సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటారని, దాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తూ శుభమస్తు. అందరికీ నమస్కారం. మేషరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు మేషరాశి వారికి నిన్నటి రోజులాగానే దాదాపుగా అన్ని అన్ని రాశుల వారికి కూడా నిన్నటి ఫలితాల్ని కాపీ పేస్ట్ చేసి పెట్టుకోవచ్చు మీరు. అటువంటి శుభ ఫలితాలు కనపడుతున్నాయి. మేషరాశి వారికి సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వృత్తి ఉద్యోగాదుల లాభము, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, కళాకారులకి క్రీడాకారులకి అభివృద్ధి, వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులకి కలిసి రావడం, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, తప్పకుండా మీ పాలసీలు బాగా సాధించుకునే అవకాశం, కస్టమర్ల చేత అప్రిషియేషన్ పొందుకునే అవకాశం, పై అధికారులతో మన్ననలు పొందుకుంటారు. రాజకీయ రంగంలో కూడా అనుకూలవంతమైన శుభస్థితి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, పత్తి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి పరిశ్రమల్లో కూడా లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారు కూడా లాభంగా ఉంటుంది. ఆత్మీయులతో అనుకూలత, అనుబంధ బాంధవ్యాలు, ఇంట్లో ఏదన్నా వేడుక జరగడం, అలాగే వివాహ సంబంధ చర్చల్లో సఫలత, సత్సంతాన వార్త వినేటువంటి అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి లాభంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులకు విద్యాలాభం. సువర్ణ వజ్రాభరణాలు తప్పక కొనుగోలు చేస్తారు లేదా బహుమానాలు అందుకునే అవకాశం కనబడుతోంది. అనుకున్నది సాధించగలిగే అదృష్టయోగం. ఇదంతా కూడా మీకు చాలా మంచి శుభయోగం కనబడుతోంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా పండగ వాతావరణం. ఏదో ఒక వేడుకల్లో పాలు పంచుకోవడం, ఏదైనా బాల్యమిత్రుల్ని కలుసుకోవడం, శుభమైనటువంటి వార్తలు వినడం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, ఆర్థిక ప్రయోజనం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులకి విద్యాలాభం, బ్యాక్లాగ్స్ లాంటి పరీక్షల్లో కూడా విజయం సాధించే అవకాశం, ఐఎల్స్, జిఆర్ఈ టోఫెల్ లాంటి పరీక్షల్లో విజయం ఖాయం. విదేశాలకి వెళ్లే నిమిత్తమే మీ ప్రయత్నాలు తప్పక మంచి ఫలితాన్ని కలిగిస్తున్నాయి. వీసా సౌలభ్యాన్ని పొందుకుంటారు. విదేశాల్లో కూడా అనుకూలత ఉంటుంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి ఆనందయోగం, వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులు కలిసి రావడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో అనుకూలత, సినిమా రంగంలో మంచి అభివృద్ధి, దర్శక నిర్మాతలకి లాభాలు బలంగా ఉన్నాయి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదాలకు అనుకూలత, రాజకీయ రంగంలో కూడా మంచి శుభయోగాలు, శుభవార్తలు వినడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను మంచి లాభాలు పొందుకోవచ్చు. విద్యా లాభం, ఉద్యోగ లాభం, ధనయోగం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవడం, కుటుంబ సౌఖ్యం, కోర్టు వివాదాలు సమసిపోవడం, అలాగే అనుకున్నటువంటి ధనప్రాప్తి, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, గృహము కానీ స్థలం కానీ కొనుగోలు చేసే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. మంచి వ్యక్తులతో పరిచయం, భాగస్వామి వ్యాపారంతో అనుకూలతలు పొందుకునే అవకాశం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా మంచి లాభాలు, అనుకున్న చోట ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా స్థిరమైనటువంటి నివాస యోగ్యత పొందుకునే శుభయోగాలు. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి విజయ పరంపర కొనసాగబోతోంది. రాజకీయ రంగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ అనుకున్నటువంటి వ్యవహార లాభం, ధనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం. ఉద్యోగంలో కూడా పదోన్నతులు పొందుకోవడం, అనుకున్న చోట ఉద్యోగాల్లో బదిలీలు పొందుకోవడం, సంపూర్ణమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వృత్తి ఉద్యోగాదుల లాభాలు, అలాగే విదేశాలకు కూడా స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి, భార్యాభర్తలు ఇద్దరికి ఒకే చోట ఉద్యోగం వచ్చే అవకాశం, స్వదేశంలో కూడా ఉద్యోగ లాభం, అనుకున్న చోట ఉద్యోగాన్ని పొందుకోవడం, వ్యాపార ప్రారంభం, వాహన యోగం, గృహయోగము, రుణ విమోచనం, రోగనాశనం, గొప్ప వ్యక్తులతో పరిచయం, ఆనందకరమైన సంపద, ధనధాన్య వృద్ధి తప్పకుండా పొందుకోబోతున్నారు. విశేషమైనటువంటి గౌరవాన్ని పొందుకుంటారు. ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత బాగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, పిల్లల విషయంలో శుభవార్త వినడం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. రాజకీయ ప్రస్థానంలో అభివృద్ధి లేదా కొత్తగా రాజకీయ రంగంలోకి ప్రవేశించేటువంటి ప్రయత్నం కూడా మీకు లాభాన్ని కలిగిస్తుంది. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. వీసా సౌలభ్యాన్ని పొందుకోవచ్చు. విదేశాల్లో గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునే అవకాశం. ఇక వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ ఉన్నత పదాలకి, ఎల్ఐసి, మెడికల్ గృహ మేనేజెంట్లకి లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ఆదాయ పనుల లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ వ్యాపారంలో అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో అనుకూలత, చాలా చక్కటి ఆర్థిక లాభాలు, ఉద్యోగ లాభాలు, విద్యా పరిపూర్ణత, ఆరోగ్య లాభాన్ని పొందుకోవడం, ఆశించినటువంటి ధనయోగం. ఈరోజు ఉల్లాసవంతమైన శుభస్థితిగా చెప్పబడుతోంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి సాయంకాల సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. ఎందుకంటే సాయంకాల సమయంలో దుష్టుల సావాసం వల్ల మద్యపాన సేవన చేసి వాహనం నడపడం కానీ, మద్యపానం సేవ చేసినటువంటి వాడి యొక్క వాహనం ఎక్కినా కానీ, అంటే మీరు మద్యపానం చేసి వాహనం నడిపినా, మందు కొట్టిన వాడి బండి ఎక్కినా ప్రమాదం మీకే. ఈ ఒక్క విషయంలోనూ అలాగే ఇంకొక విషయం ఉంది, అనవసర వ్యక్తులతో పరిచయాలు. ఈ రెండు విషయాలు జాగ్రత్తగా ఉంటే చాలు, మీకు అన్ని రకాల శుభయోగాలు ఉన్నాయి. ఉదయాస్తమానం మీకు అనుకూలంగా ఉంది, ధనయోగం ఉంది, విద్యాలాభం ఉంది, ఉద్యోగ లాభం ఉంది, ఆత్మస్థైర్యం, మాట తీరు, సోదర మైత్రి కానీ, ప్రయాణ లాభం కానీ, మాతృసౌఖ్యము, పితృసౌఖ్యము, వస్తులాభము, వాహన యోగము, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, గొప్ప వ్యాపారము, కొత్త వ్యాపారము, వ్యాపార భాగస్వామి అనుకూలత, సంతానపరమైనటువంటి అభివృద్ధి, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, శత్రునాశనం, మిత్రలాభం, రోగనాశనం, రుణ విమోచనం, ఆర్థిక లాభాలు, అనుకూలవంత దాంపత్య జీవనం, వ్యాపార భాగస్వామితో మంచి అనుకూలత, వ్యాపారాన్ని విస్తరించగలిగే అవకాశాలు, ఆకస్మిక ధనప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం ధనప్రాప్తి, కోర్టు వివాదాల సమస్య పోవడం, సమస్యలు పరిష్కారం అవ్వడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగడం, చాలా మంచి అభివృద్ధి పొందుకోవడం, ఉమ్మడి ఆస్తిని అభివృద్ధి చేసుకోవడం, కోర్టు వివాదాలు మీకు అనుకూలంగా మారడం, విదేశీయానం, విదేశాల స్థిర నివాసం, green card, P R, H one వీసాలు పొందుకునే అవకాశం, మంచి రాజ్యాధికారం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో మంచి పేరు ప్రతిష్టలు పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి పొందుకోవడం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. చాలా మంచి వ్యాపార లాభాలు ఉన్నాయి. వ్యాపారాన్ని ఎక్స్టెండ్ చేసే అవకాశం కనబడుతోంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు. విద్యా, ఉద్యోగ, వ్యాపారం లాభాలు. విద్యార్థిని విద్యార్థులకి ప్రతి పరీక్షలో విజయం సాధించగలిగేటువంటి అదృష్టయోగం, ధనయోగము, రుణ విమోచనము, ఆనంద యోగాన్ని పొందుకునే అదృష్టయోగాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి ముఖ్యంగా భార్య తరపు బంధువుల నుంచి మంచి విశేషమైనటువంటి యోగం, శుభవార్తా శ్రవణం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందకరమైనటువంటి సంపద, రుణపీడా పరిహారం, కొత్త వ్యాపార ప్రారంభం, భాగస్వామితో అనుకూలవంతమైన శుభయోగం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల లాభాలు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, అలాగే కొత్తగా ఈ వ్యాపారంలోకి వచ్చే వాళ్ళకు కూడా లాభవంతమైన స్థితి. ఈ వ్యాపారంలో భాగస్వామితో అనుకూలత, వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కనబడుతోంది. ఇక కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి రావడం, రాజకీయ రంగంలో అనుకూలవంత శుభస్థితి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన ఆర్థిక ప్రయోజనం, పాలసీలు అనేక రకాలుగా మీకు శుభయోగాన్ని కలిగించడం, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడకు లాభాలు పొందుకోవడం, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలవంత శుభస్థితి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు లాభాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చును. చాలా మంచి ఆర్థిక ప్రయోజనాన్ని, అదృష్టయోగాన్ని పొందుకుంటారు. ప్రశాంతమైన జీవనం ఎక్కువ కనబడుతోంది. వాహన యోగం ఉంటుంది. విద్యలో రాణింపు, విదేశాల్లో కూడా స్థిర నివాసం, గ్రీన్ కార్డ్ పిఆర్ అని పొందుకునే అవకాశాలు, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకోవచ్చును. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యా రాశి వారికి వాగ్వివాదాలు ఉంటాయి. ఆ వివాదంలో మంచితనంతో మీరు గెలవగలిగే అవకాశం, అంటే మీరు అనుకున్నది సాధిస్తారు. ధనధాన్య వృద్ధి, వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో పేరు ప్రఖ్యాతలు, మంచి ప్రదర్శన చేయడం. ప్రభు కేంద్ర ప్రభుత్వం నుంచి అర్జున అవార్డుకి కూడా మీరు నామినేట్ అయ్యేటువంటి కళా క్రీడా ప్రదర్శన ఉండబోతోంది. అటువంటి శుభయోగాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు. ఆధ్యాత్మిక, ఆర్థిక ఆనంద యోగాలు, వృత్తి ఉద్యోగాదుల లాభాలు, నూతన ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం, విద్యార్థి విద్యార్థికి ముఖ్యంగా విదేశాల్లో కూడా మంచి విద్యాలయాల్లో ప్రవేశం లభించే అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు లాభం. నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడా లాభాలు, సినిమా రంగంలో కూడా మంచి అభివృద్ధి పొందుకోవడం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో శుభయోగాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి అనుకూలత. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా అనుకూలత. శుభవార్త శ్రవణం, వివాహ యోగం, సంతాన యోగం, ఉద్యోగ లాభం, విదేశీయానం, ప్రయాణ అనుకూలత, రుణ విమోచనం, రోగనాశనం. అదృష్టవంతమైన శుభయోగాలుగా చెప్పవచ్చు. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. రాజయోగము, మహారాణి యోగము, బంధుమిత్రుల కలయిక, బాల్యమిత్రుల్ని కలుసుకునే అవకాశం, మిత్రుల సహకారం వల్ల కానీ సోదరుల సహకారం వల్ల కానీ తప్పకుండా మీకు ఆర్థిక ప్రయోజనాన్ని పొందుకోబోతున్నారు. నూతన వాహన యోగం, తల్లిదండ్రుల యొక్క కృపా కటాక్షాలతో వారి ఆశీస్సు ఆశీస్సులతో మీరు మీరు అడిగినటువంటి వాహనాన్ని మీ పేరెంట్స్ మీకు కొనివ్వగలిగే అవకాశం ఉంది. తప్పకుండా వాహన యోగం ఉంది. బట్ నిదానంగా నడపండి, జాగ్రత్తగా ఉండండి, అనవసరంగా ఆవేశంతో ఉండకండి, మద్యపాన చేయకండి. ఎందుకంటే స్నేహితులతో దుష్టులు అంటే స్నేహితులలో కొంత దుష్టులు ఉంటారు, వాళ్ళ మాట వినకుండా మీ కొత్త బండిని జాగ్రత్తగా నడుపుకునే ప్రయత్నం చేయండి, లేదా భవిష్యత్తులో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అంటే ఈరోజు మాత్రం చాలా మంచి ఆనందకరమైన శుభయోగం, వాహన యోగం. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కూడా లాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు. రైతన్నలకి పొలము లాభం, అంటే పొలం కొనుగోలు చేసే అవకాశం. మరియు మన మామూలుగా ఉన్నటువంటి వ్యక్తులకి స్థలము కానీ లేదా ఏదైనా ఫ్లాట్ కానీ గృహము కానీ కొనుగోలు చేసే అవకాశం ఖచ్చితంగా కనపడుతుంది. అంటే గృహయోగం, ఒక మంచి అసెట్స్ ఉంటాయి వాళ్ళ.
దానిలో మంచి ప్రయోజనం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసీ ప్రేమ సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పొందుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల లాభాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడ లాభాలు పొందుకోవడం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపార అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో అనుకూలత, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు, విదేశాల్లో సుస్థిర స్థానాన్ని పొందుకోవచ్చును. అనుకున్నటువంటి కార్యసిద్ధి, విద్యాలాభం, ఉద్యోగ లాభం, అనుకూలమైనటువంటి ప్రేయసీ ప్రియుల సఖ్యత, పెద్దల అంగీకారంతో ఒకటవడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి కాస్త తల్లి విషయంలో జాగ్రత్తగా ఉండండి. అంటే తల్లి గారికి స్వల్ప అనారోగ్య సూచన కనపడుతోంది, ఆ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే వాహనాన్ని సెకండ్ హ్యాండ్ వాహనం కొనుగోలు చేయకండి, కొత్తది కొనుగోలు చేయొచ్చు. అదే కొత్తది కొనుగోలు చేసినా అతివేగం అనర్థదాయకం, మద్యపాన సేవన కూడా ప్రమాదం. ఇలా మీకు కొన్ని కొన్ని విషయాల్లో ఒక ఇబ్బంది. అలాగే ఇంటిని డెకరేట్ చేయడానికి కానీ, ఇంటిని ఈ కలర్స్ వేయించడానికి కానీ ఈ రోజు కాకుండా మరొక రోజు మాట్లాడండి. ఈ విషయాలు తప్ప మిగతా అన్ని విషయాల్లో మీకు లాభాలు, ఉద్యోగ లాభం, విద్యా లాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ఆర్థిక పరిస్థితి అనుకూలత, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధనప్రాప్తి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల లాభం, రైతన్నలకి పంట అనుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలో కానీ సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారాన్ని అభివృద్ధి పొందుకోవచ్చు. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడకు లాభాలు, సినిమా రంగంలో మంచి లాభాలు పొందుకోవచ్చును. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలంగా శుభస్థితి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు మంచి లాభాలు. అన్ని రంగాలకు అనుకూలత, కొత్త వ్యాపార ప్రారంభం, భాగస్వామితో అనుకూలత, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం తప్పకుండా అనుకూలత ఉంది. కానీ తల్లి తర తల్లిగారి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించే ప్రయత్నం చేయండి. ఒకసారి అమ్మతో ఎక్కువగా మాట్లాడే ప్రయత్నం చేస్తే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఏదైనా ఈరోజు మీకు అనుకూలంగా ఉంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారికి ఊహించిన విజయం, ఉన్నత స్థాయి ఆర్థిక ప్రయోజనం, శత్రునాశనం, మిత్రలాభం, గృహయోగం, స్థలయోగం, పొలము లాభం, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక ఆర్థిక ప్రయోజనాలు పొందుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. వివాహ సంబంధ చర్చల్లో సఫలత, మాతృ సౌఖ్యము, పితృ సౌఖ్యము, సోదరులతో అనుకూలత, మంచి అనుబంధము, ఆస్తి పంపకాల్లో అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్వాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. స్వదేశంలో పోటీ పరీక్షల్లో కానీ, అకాడమిక్ పరీక్షల్లో కానీ, మంచి కళాశాలలో ప్రవేశం కానీ పొందుకునే అవకాశాలు. బ్యాక్లాగ్స్ అన్నీ కూడా పూర్తి చేసుకోగలిగే అదృష్టయోగం. ప్రశాంతమైన జీవనం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపలు చెల్ల వారికి లాభం. పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ ఉద్యో విద్యాలయ వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఇచ్చిన ధనం తిరిగి రావడం, రుణ విమోచనం, రోగనాశనం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం వల్ల ధన ప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పరంగా అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకి అనుకూలవంతమైన శుభయోగం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మకర రాశి వారికి కూడా యోగ్యవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం, వస్తువాహన సౌలభ్యం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, విద్యాలయ వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి శుభయోగాలు, రైతులకి పంట సానుకూలత, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి లాభవంతంగా ఉంటుంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలమైన శుభయోగం, సినిమా రంగంలో వ్యాపార లాభం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్, జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి లాభం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక, ఆర్థిక ఆనందాది శుభయోగాల పరంపర. కన్సల్టెంట్ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పక శుభవార్త వినొచ్చు. కుటుంబ సౌఖ్యం బాగా ఉంది. సోదరులతో సఖ్యత బాగా ఉంటుంది. తప్పకుండా ఆత్మీయులతో అనుకూలతలు, శుభమైనటువంటి వివాహ సంబంధ, సంతాన సంబంధ చర్చల్లో సఫలత పొందుకోవచ్చు. ఈరోజంతా మీకు అనుకూలం ఉంటుంది. వృత్తిలో, ఉద్యోగంలో, విద్యలో రాణింపు, విదేశాలకు కూడా స్థిరమైనటువంటి నివాసాన్ని పొందుకునే అదృష్టయోగాలు ఈరోజంతా మీకు కలిసి వచ్చేటువంటి శుభదినంగా చెప్పవచ్చు. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు చాలా బాగుంది. చాలా చాలా అనుకూలవంతమైనటువంటి శుభయోగం. ధనము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, రోగనాశనం, రుణ విమోచనం, చేసిన తప్పిదాలని సర్దిద్దుకోవడం, గొప్ప వ్యక్తులతో పరిచయం, సాహసవంత నిర్ణయాలు తీసుకోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, ఉమ్మడి ఆస్తిని అభివృద్ధి చేసుకోవడం, నూతనంగా స్వయంగా ఆస్తుల్ని కొనుగోలు చేసే అవకాశాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల తిల్ల వారికి అనుకూలత, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా పరిపూర్ణత, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ, అకాడమిక్ పరీక్షలు కానీ, బ్యాక్లాగ్ పరీక్షలు కానీ విజయము తథ్యము. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభము, ఆనందకరమైనటువంటి ప్రయాణం, ధనం, విదేశీయానం, ఉన్నతమైన వ్యక్తులతో పరిచయం వల్ల కొత్త వ్యాపార ప్రారంభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగ అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్లకి లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి శుభయోగాలు. ప్రతి విషయంలో కూడా అనుకూలతని, ఆనందాన్ని పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఉదయం కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. నేను నేనేమో సాయంత్రం అనుకుంటా, ఇవాళ ఉదయం పూట బాగాలేదనుకుంటా. ఉదయం పూట కాస్త పెద్దవాళ్ళ మాట వినండి, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోండి. లేచింది మొదలు నెగిటివ్గా లేవకండి. లేవడం లేవడమే ప్రశాంతంగా నవ్వుతూ లేవండి, అన్ని పనులు బాగుంటాయి. లేవడం లేవడమే కోపంతో లేచినా, ఆవేశపడినా పేస్ట్ గురించి, బ్రష్ గురించో, బకెట్లో నీళ్ళు లేవనో ఇలాంటి వాటివి కరెక్ట్ కాదు. పిల్లలు హడావుడి పడుతున్నారనో, లేటుగా హడావుడి పడుతున్నామనో, వంట తొందరగా చేయాలనో, అంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఇక పిల్లలు పరీక్షకో లేకపోతే కళాశాలకు వెళ్ళడానికి ప్రారంభమైన రోజనో లేకపోతే ఇంకోటనో హడావుడిగా లేవకండి. ఒక అరగంట ముందు లేవండి. పడుకునే ముందే ప్రశాంతంగా ప్లానింగ్ వేసుకుంటే చాలు, చాలా మంచి అనుకూలత ఉంటుంది. ఏదేమైనా ఉదయం పూటనే ఏడున్నర ఎనిమిదింటి వరకు కాస్త హడావుడి నిర్ణయాలు ఎక్కువ ఉంటాయి. వాటిని ఒక్క క్షణం ఐదు నిమిషాలు మీరు ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటే తప్పకుండా ఈరోజు మొత్తం కూడా మీకు ఇరవై మూడు గంటల యాభై ఐదు నిమిషాలు సుఖము, సంతోషము, ఆనందం ఉంటుంది. ఐదు నిమిషాలు కేటాయించండి మీకోసం మీరు. తర్వాత అన్ని రకాల శుభయోగాలు ఉంటాయి. అలాగే ఈరోజంతా కూడా శుభకరంగానే ఉంది. విద్యాలాభం ఉంది, ఉద్యోగ లాభం ఉంది, బంధులాభం ఉంది, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, వ్యాపారపరంగా అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, కన boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోనూ లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగ అనుకూలత, సినిమా రంగంలో బ్రహ్మాండమైన వ్యాపారం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత ఉంది, మంచి వ్యక్తిత్వం ఉంది, ధనయోగం ఉంది, రుణ విమోచనం ఉంది, ఉద్యోగ లాభం ఉంది, విద్యా పరిపూర్ణత ఉంది. అనుకున్నటువంటి చోట విద్యాలాభాన్ని పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కులవృత్తుల వారి లాభాలు, విదేశాల్లో కూడా అనుకూలవంతమైన శుభస్థితి, ఇవన్నీ కూడా మీకు శుభాన్ని కలిగిస్తున్నాయి. దైవిక చింతన, ఆధ్యాత్మిక ప్రయాణం, తీర్థయాత్రలు, అలాగే మంచి మొక్కులు తీర్చుకోవడం, ఉద్యోగ నిమిత్తమై విదేశీయాన ప్రయాణాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా ఉంటే అన్ని శుభకర ఆనందకరంగా ఉంటాయి. అటువంటి ప్రయత్నాన్ని చేయండి. శుభ సంతాన వార్త వింటారు. వివాహ సంబంధ చర్చల్లో కూడా సఫలత ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు కంగారు పడకుండా ఉంటే చాలు. లేచింది మొదలు ప్రశాంతంగా ఆనందంగా ఉండే ప్రయత్నం చేస్తే శుభకరం, ఆనందకరం, అదృష్టయోగం ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.